గవర్నమెంట్ స్పందించిన తీరు ఎలా ఉందమ్మా?
బాగానే ఉందండి. మా ఇల్లు కూడా జారిపోయినట్టుందని వెంటనే తీసుకొని అమ్మ స్కూల్లోకి వచ్చేయండి ఏదోటి తర్వాత ఇల్లు అమర్చుకొని ఏదో చూసుకొని అక్కడ ఎదురిగాను. ఇల్లు పడిపోయిన పరిస్థితిలో ఉందన్నారు. అయినా సరే మేము పైనే ఉన్నాం. కానీ మొన్న పైకి వచ్చి మాత్రం వాళ్ళే బలవంతంగా దింపారు. పిల్లలకి పాలు, బిస్కెట్లు ఏంటి, మాకు మధ్యాహ్నం భోజనం ఏంటి, ఉదయం టిఫిన్ ఏంటి, మాకు టాబ్లెట్లు ఏంటి, వాటర్ ఏంటి, అన్నీ బాగానే ఉన్నాయి. బాత్రూమ్లు నీట్గా ఉన్నాయి. అన్ని అందరూ బాగానే చూస్తున్నారు.
ఉమ్.
మాకైతే ఏ ఇబ్బంది లేదండి. కాకపోతే మా బాధ అంతా ఒకటే, ఈ వర్షాలకి ఇల్లులు వాకళ్ళు పడిపోయిన వాళ్ళు ఉన్నాం కదండి, దానికే మాకు కొంచెం న్యాయం చేస్తే చాలండి.
ఉమ్.
ఇప్పుడైతే మా పరిస్థితి పిల్లలు పెట్టుకుని తీసుకొచ్చినందుకు బాగానే ఉందండి. అది
గవర్నమెంట్ ఇలా చేస్తారని మీరు అనుకున్నారు అసలు ఇలా తీసుకొస్తారు? ఉమ్.
లేదండి, మేము అనుకోలేదు. మా పరిస్థితి ఏంటా అనుకున్నాము. కానీ దేవుళ్ళలాగా బాగానే మమ్మల్ని ఆదుకున్నారు. అనగాడదు కానీ అన్నలా అన్నందుకు అన్నలాగా ఆదుకున్నాడు chandrababu naidu. మా అన్నే, తోడబుట్టిన అన్నే. ఈ రోజుల్లో తోడబుట్టిన వాళ్ళు కూడా తీసుకెళ్ళి గింజి వేయట్లేదు. మాకు అంత అండగా ఉన్నారు. అది మాకల్లా ఆ ఇల్లు ఒకటే పరిస్థితి తప్ప మాకు ఏ లోటు లేదు.